జై డ్రైవర్ అన్న, నా డ్రైవర్ కుటుంబం. ఆంధ్ర, తెలంగాణ, తెలుగు ఉభయ రాష్ట్రాలలో ఉన్న నా డ్రైవర్ కుటుంబీకులు, ఆటో డ్రైవర్ దగ్గర నుంచి లారీ డ్రైవర్ వరకు నా డ్రైవర్ కుటుంబీకులందరికీ పేరు పేరున ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా నా మిత్రులు, నా స్నేహితులు, నా బంధుమిత్రులు ప్రతి ఒక్కరికి కూడా ఉగాది శుభాకాంక్షలు. అదేవిధంగా రాయచోటి, రాజంపేట రెండు నియోజకవర్గ ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి ఉగాది శుభాకాంక్షలు. ఇవాళ మీ ముందుకు రావడం ఏంటిదంటే, తెలంగాణలో మేము అనుకున్న పార్టీని యావత్తు డ్రైవర్ కుటుంబీకులందరం అధికారంలోకి తెచ్చుకున్నాం. ఇక్కడ ముందుగానే జోస్యం చెప్పాం, అరవై ఐదు నుంచి డెబ్బై సీట్ల వరకు కాంగ్రెస్ పార్టీ సొంత మెజార్టీతోటి అధికారంలోకి రాబోతుంది అని చెప్పి చెప్పాం. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఈ ఎన్నికల్లో మేము సపోర్ట్ చేస్తూ ఉన్నటువంటి పార్టీ ఈ ఉగాది శుభ సందర్భంగా మేము సంపూర్ణంగా శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు, ఆటో డ్రైవర్ దగ్గర నుంచి లారీ డ్రైవర్ వరకు ప్రతి ఒక్క డ్రైవర్ కుటుంబీకులం మేము తెలుగుదేశం పార్టీకి సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉన్నాం. మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి ఒక్క డ్రైవర్ కుటుంబీకుడు మా యొక్క అమూల్యమైన ఓటు బ్యాంకు తెలుగుదేశం పార్టీ కూటమికి వేయాలని నిర్ణయించుకున్నాం. కారణం ఏంటిది అంటే, జగన్మోహన్ రెడ్డి అనే ఒక దుర్మార్గ ముఖ్యమంత్రి చేసినటువంటి చేష్టలే మా యొక్క ఓటు బ్యాంకుని తెలుగుదేశం పార్టీ కూటమి వైపున మా అడుగుజాడలు వేసేటట్టు, మేము అటు మొగ్గు చూపేటట్టు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి చేష్టలే. కారణం ఏంటిదంటే, కులాల పేరు మీద రిజర్వేషన్లని, కార్పొరేషన్లని ఇలాంటివి పెట్టి మాకున్నటువంటి ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనారిటీ కుల కుటుంబీకులకు రావాల్సినటువంటి మా డ్రైవర్ కుటుంబీకుల సబ్సిడీ లోన్లు నాశనం చేసిండు, అన్యాక్రాంతం చేసిండు. మాకు ఆటోలకు, క్యాబులకు, మ్యాక్సీ క్యాబులకు పదివేల రూపాయలు వాహన మిత్ర అనే పథకం పెట్టి మా నోట్లో ఇంకా మన్ను కొట్టిండు. ఎట్లా అంటే సంవత్సరానికి పదివేలు అంటే రోజుకి ఇరవై ఏడు రూపాయలు. అంటే మా ఆటో డ్రైవర్ కుటుంబీకుడు రోజుకు ఒక పది లీటర్లు డీజిల్ కానీ లేదా పెట్రోల్ కానీ పోసుకుంటూ ఉంటాడు. మా క్యాబ్ డ్రైవరు, మా మ్యాక్సీ క్యాబు, మా డ్రైవర్ కుటుంబీకులందరూ కూడా పది నుంచి ఇరవై లీటర్ల వరకు మేము ఆటోలో అయినా దేంట్లోనైనా మినిమం పది లీటర్లు పెట్టుకుందాం. ఒక్కొక్క లీటర్కి మా దగ్గర నువ్వు తక్కువలో తక్కువ అంటే ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు తీసుకుంటా ఉన్నాం. అంటే పది లీటర్లకు కానీ ఎంత, రెండు వందలు మా దగ్గర దోసేసినావు అన్యాయంగా, అన్యాక్రాంతంగా. అంటే రెండు వందలు మా దగ్గర దోషి ఇరవై ఏడు రూపాయలు ఇస్తున్నావు, ఇరవై ఏడు రూపాయలు రోజుకు మాకు ఇస్తున్నావు. నువ్వు మా దగ్గర నుంచి దెంగుతుంది ఎంత? రెండు వందల రూపాయలు. అంటే ఇరవై ఏడు రిటర్న్ ఇస్తే నూట డెబ్బై మూడు. అంటే నూట డెబ్బై మూడు రూపాయలు మా దగ్గర నుంచి మా డ్రైవర్ల నోరు కొట్టి లాక్కున్న సన్నాసి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో గెలిచేస్తామని చెప్పుకుంటున్నావు, సిగ్గులేదా? నూట డెబ్బై మూడు రూపాయలు రోజుకు మా దగ్గర దోసుకు తిని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో గెలిచేస్తామని చెప్తే చూస్తా ఊరుకోనికి మేమేమన్నా తూతుమ్మరగలమా? డ్రైవర్ అన్నా డ్రైవర్ అన్నా అంటే నిత్యం నిరంకుశం ప్రజలతో మమేకమైతే ప్రజలతో మేము నిత్యం నిరంకుశం మేము రవాణా అవుతూ ఉంటాం, ప్రజలతో నిత్యం కలుస్తూ ఉంటాం. పొద్దున్న లేస్తే మా పని ప్రజలతో ప్రయాణం చేయడమే. మరి అదే ప్రజలు నాడిని మేము కనుక్కున్నాం కదా, అందుకే కదా చెప్తా ఉన్నాం. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో నువ్వెట్లయితే అధికారంలోకి వస్తామని చెప్పినామో ఇవాళ నిన్ను దించుతామని కూడా చెప్తా ఉన్నది ఈ డ్రైవర్ అనే కదా. మరి నేను ఇవాళ మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నా, మా దగ్గర నూట డెబ్బై మూడు రూపాయలు డ్రైవర్ల పేరు మీద తిని మీరిచ్చే ఆ ఇరవై ఏడు రూపాయలతోటి ఆ వాహన మిత్ర పేరు పథకం చెప్పి మాకున్న S T, S C, B C minority subsidy లోన్లు మొత్తం అన్యాక్రాంతం చేసి లోన్లు మొత్తం క్యాన్సిల్ చేసి కులాల పేరు మీద కార్పొరేషన్లు డైరెక్టర్లని పెట్టి ఏ కార్పొరేషన్లో ఒక రూపాయి లేకుండా ఏ డైరెక్టరు అసలు భోజనం చేయడానికి కూడా పైసలు లేని పరిస్థితులు మీరు డైరెక్టర్లు చేసారంటే ఇక ఈ కుల కార్పొరేషన్లు ఏంటిది, ఈ కథ ఏంటిది? మాకున్న ఎస్టీ ఎస్సీ బీసీ సబ్సిడీ లోన్లు ఎక్కడ బాయ్? మరి ఇందుకే కదా తెలుగుదేశం పార్టీ సపోర్ట్ చేస్తా ఉన్నాం. పైగా రెండు నియోజకవర్గాలలో అయితే రాష్ట్రం మొత్తం ఎట్లా ఓడిస్తూ ఉన్నాం. తెలుగుదేశం పార్టీ వంద నుంచి నూట ఇరవై సీట్లు కూటమి గెలవబోతా ఉంది. ముఖ్యంగా అన్నమయ్య జిల్లాలో రాయచోటి నియోజకవర్గాన్ని ముప్పై నుంచి యాభై వేల మెజార్టీ పైచులుకులు గెలిపించుకోబోతా ఉన్నాం. రాజంపేట నియోజకవర్గం డెబ్బై వేల పైచిలుకులో మెజార్టీతో గెలవబోతా ఉన్నాం. రాయచోటి అయితే ముప్పై నుంచి యాభై వేల పైచిలుకులో గెలవబోతా ఉన్నాం. కారణం ఏంటిదంటే అక్కడున్న స్థానిక ఎమ్మెల్యే, రాయచోటి ప్రాంతానికి సంబంధించినటువంటి స్థానిక ఎమ్మెల్యే ఆఖరికి పిల్లలు, బడుగు బలహీన వర్గాల పేద పిల్లలు చదువుకునేటటువంటి కాలేజీ స్కూలు స్థలాన్ని కూడా గా తాకట్టు పెట్టేసి నలభై కోట్లు స్కామ్ చేసేసి నలభై కోట్ల రూపాయలకు ఎదుటి వాళ్ళకి అది ఎవరు ఎందుకు ఇస్తున్నామో తెలియనటువంటి స్కూలు స్థలాన్ని కూడా ఎవరికి పడితే వాళ్ళకి దారాదత్తం చేసిన ఈ ఎమ్మెల్యే సన్నాసిని సాగనంపడానికి కంకణం కట్టుకున్నటువంటి రాజ రాయ రాయచోటి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు. అదేవిధంగా రాజంపేటకు వస్తే పాత దొంగ ఉండే మేడా మల్లికార్జున రెడ్డి, అదే కొత్త దొంగ, పాత దొంగ అది కొత్త దొంగ. ఆ కొత్త దొంగ చేసిన దోపిడీ చేష్టలన్నింటినీ ఎక్కడ బయటపడతాయో, ఎక్కడ అన్నమయ్య డ్యాములు, ఇసుక దోపిడీలు, ల్యాండ్ మైనింగ్లు, అదేవిధంగా సమాధులు సైతం సదరగట్టుకుని వందల వేల ఎకరాల్ని కబ్జాలు చేసి అసైన్మెంట్ భూమి ల్యాండ్ పేరు మీద వీళ్ళ కుటుంబానికి ఎట్లయితే ఈ గవర్నమెంట్ భూమి మొత్తం కోట్ల రూపాయలు స్కామ్ చేశారో, బడుగు బలహీన వర్గాల భూమి స్కామ్ చేశారో, ఇవన్నీ బయటపడి ఎక్కడ ప్లేటు ప్లేటు ఫిరాయిస్తుందో అని పాత దొంగ ఉండే, పాత దొంగ అమర్నాథ్ రెడ్డి, ఆ పాత దొంగకు మళ్ళా సున్నం వేసిర్రు. ఉగాది పండుగ రోజు చెప్తాను, మళ్ళా సున్నం వేసి నీట్గా నేను కొత్త దొంగని, నన్ను మళ్ళీ గెలిపించండి, మీకు ఆకు ఆకు అరిటాకులో బాగా సున్నం వేసి భోజనం పెడతా, మీ సున్నం పెడతా అని చెప్పి కొత్త దొంగ వస్తా ఉన్నాడు. వీళ్ళందరికీ కలిపి అందరికీ కలిపి బరాబర్ ఎంపీ మిథున్ రెడ్డికి కూడా కలిపి అందరికీ కూడా తద్దినం పెడతాం, బరాబర్ రాజకీయ సమాధి కడతాం. చూస్తురు, ఆల్రెడీ మేడా మల్లికార్జున రెడ్డి కట్టినా, ఇంకా రా రాయచోటి నియోజకవర్గ ఎమ్మెల్యే కట్టినా, ఇక కట్టబోయేది రాజకీయ సమాధి డైరెక్ట్ మీ అధినాయకుడు మీ బాస్ జగన్మోహన్ రెడ్డికి ఏ ఫామ్ హౌస్లా ఏ ఫామ్ హౌస్లో ఉండాలనో నిర్ణయించుకునేటటువంటి బాధ్యత, ఆ సలహాలు కూడా మీరే ఇవ్వాలి. ఎందుకంటే చుట్టుముట్టు ఉన్న అగ్రకుల వర్ణాలకు చెందినటువంటి వాళ్లకు ఆస్కారం ఇచ్చి కోట్ల రూపాయలు సంపాదించుకునే అవకాశం కల్పించినటువంటి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ఇవాళ నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అంటా అన్నాడు కదా. మరి చుట్టుపక్కల ఆయన పిఏ, ఆయన పిఎస్, ఆయనకు సంబంధించినటువంటి అడ్వైజర్లు, సలహాదారులు ఎవరు చూసినా అగ్రకుల వర్ణాలకు చెందినటువంటి వాళ్ళే, కోట్ల రూపాయల ఆదాయం వచ్చేటటువంటి ఉద్యోగాలలో ఉన్నటువంటి వాళ్ళు మా బీసీ, మా ఎస్టీ, మా మైనారిటీ, మా ఎస్సీ అందరికీ కూడా ఉన్న సబ్సిడీ లోన్లు ఎగరగొట్టి మీ వాళ్ళకేమో మొత్తం నీ చుట్టుపక్కల పెద్ద పెద్ద ఉద్యోగాలు ఇస్తేవి. మరి ఇవన్నీ మాకు తెలియదు అనుకుంటున్నావా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలారా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డ్రైవర్ కుటుంబీకులారా, ఇకనైనా తెలుసుకోండి, ఇది అగ్రకుల పెత్తందారి రాజ్యం అయిపోతా ఉంది. దీన్ని కొల్లగొట్టాలి. మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా నిలబడేటటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేసి అధికారంలో తెచ్చుకునేటటువంటి బాధ్యత తీసుకోవాలని రాష్ట్ర డ్రైవర్ల అధ్యక్షుడిగా నా డ్రైవర్ కార్మికులందరినీ ఇవాళ ఉగాది శుభ సందర్భంగా ఈ యొక్క వీడియో ద్వారా మీకు తెలియపరుస్తూ, తొందరలోనే చంద్రబాబు నాయుడు గారితో నేను కలుస్తా. కలిసి రాష్ట్ర డ్రైవర్ కుటుంబీకులకు కావాల్సినటువంటి ప్రతి ఒక్క డిమాండ్ కూడా ఆయన దగ్గర మెమరాండం త్రూలో ఇచ్చి మన హక్కుల్ని సాధించుకునే విధంగా పయనం అవుదామని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై డ్రైవర్ అన్న. ధన్యవాదాలు మిత్రులారా. మరొకసారి ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.